రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
This is the very successful Z B N F model in India.
ఇది పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో భారతదేశంలో ఎంతో విజయవంతమైనటువంటి నమూనా.
While cultivation, broadcast four hundred kilograms Ghana Jeevamrutham per acre with equal distribution. Mix it in the soil.
చివరి దుక్కికి ముందు నాలుగు వందల కేజీలు ఎకరానికి ఘనజీవామృతాన్ని అన్ని భాగాల్లో సమానంగా పడేలా చల్లి కలియదున్నాలి. ఎకరానికి నాలుగు వందల కేజీల ఘనజీవామృతం.
Then after pre-monsoon showers commence, the seeds of the weeds will be germinated. Again, cultivate the soil so that the weeds will be controlled.
ఆ తర్వాత సాగునీటి ద్వారా లేదా వర్షపు జల్లుల ద్వారా కలుపు మొక్కలు పెరిగిన తర్వాత వాటితో నేలంతా ఆకుపచ్చగా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి దున్నాలి. దీనితో ఈ కలుపు చాలా వరకు నియంత్రించబడుతుంది.
Then draw the furrows or trenches At the distance of each four point five feet, so that upper width of the furrow will be one and a half feet and the bed, uh, width will be three feet.
ప్రతి నాలుగున్నర అడుగులకు ఒక కాలువను తవ్వుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ ఎత్తు మడి ఏదైతే ఉందో అది మూడు అడుగులు ఉంటుంది. కాలువ వెడల్పు ఒకటిన్నర అడుగులు వెడల్పు ఉండే విధంగా నాలుగున్నర అడుగులకు ఒక కాలువ తవ్వుకోవాలి. ఎత్తు మడి మూడు అడుగులు, కాలువ వెడల్పు ఒకటిన్నర అడుగులు.
Then dibble the Bijamrutam treated seed of the pigeon pea or drumstick in the line in the center of the <coughs> uh, bed, in the center line of the bed at a distance of four point five feet.
ఈ ఎత్తుమడి మీద నాలుగున్నర అడుగుల దూరానికి ఒకటి చొప్పున కందులు లేదా మునగ ఈ విత్తనాలను బీజామృతంతో శుద్ధి చేసి నాటుకోవాలి. ఈ ఎత్తుమడికి మధ్యలో మొక్కకు మొక్కకు దూరం నాలుగున్నర అడుగులు.
And in between two pigeon pea or drumstick, transplant the seedling of Bijamrute, Bijamrutam treated seedling of chili in the center of the two.
ఇలా రెండు కంది మొక్కలు లేదా మునగ మొక్కలు ఏవైతే నాలుగున్నర అడుగుల దూరంలో నాటుకున్నామో వీటికి మధ్యలో మిరప నాటుకోవాలి, మిరప నారు మొక్కని.
In the center line of the second bed, in Kharif, you have to dibble the seeds of the treated, Bijamrut treated seed of sunflower at a distance of three feet in the line.
అలాగే దాని ప్రక్కన ఉండేటువంటి ఎత్తుమడిలో ప్రొద్దుతిరుగుడు, ఖరీఫ్లో ప్రొద్దుతిరుగుడు మూడు అడుగుల దూరం చొప్పున నాటుకోవాలి.
In the first bed, we have taken the pigeon pea drumstick. In the second bed, Kharif, we have taken the sunflower. And in third bed, again, on the nine feet distance,
అలాగే మూడవ ఎత్తుమడి మీద
in the center of the third bed, at the nine feet, dibble the Bijamrutam treated seed of the pigeon pea or drumstick at a distance of four point five feet in the line.
ఇలా మొదటి వరుసకు తొమ్మిది అడుగుల దూరంలో మూడవ ఎత్తుమడి మీద బీజామృతంతో శుద్ధి చేసిన కంది లేదా మునగ నాలుగున్నర అడుగుల దూరంలో నాటుకోవాలి. నాలుగున్నర అడుగులకు ఒకటి చొప్పున.
At the same time, in between pigeon pea or drumstick, the chili, you have to take the transplanting chili.
అలాగే రెండు కంది మొక్కలు లేదా రెండు మునగ మొక్కలకు మధ్యలో మిరప నాటుకోవాలి.
On the both banks of the bed, we have to transplant the seedling of the chili, dipping in the Jivamrutam roots, uh, Bijamrutam, at a distance of two feet.
ఇక ఆ కాలువకు రెండు ఒడ్డులలో కూడా, రెండు అంచులలో ఈ మిరప నారు మొక్కలను వేర్లను బీజామృతంలో ముంచి రెండు అడుగులకు ఒకటి చొప్పున నాటుకోవాలి. కాలువకు రెండు ప్రక్కల మిరప రెండు అడుగులకు ఒకటి చొప్పున.
And then in between the chili and sunflower and chili and pigeon pea or drumstick, <coughs> we have to plant the seed material of Bijamrutam treated ginger or turmeric at the distance six inch in between two lines, three lines we have to plant.
ఇక ఈ మిరప మరియు కంది లేదా మిరప మరియు మునగకు మధ్యలో, అలాగే మిరప మరియు ఆ ప్రొద్దుతిరుగుడుకు ఖరీఫ్లో ప్రొద్దుతిరుగుడుకు మధ్యలో ఆరంగుళాల దూరంలో మూడు వరుసలు, ఆరంగుళాలకు ఒకటి చొప్పున మూడు వరుసల్లో ఆరంగుళాల వరుసల్లో పసుపు మరియు పసుపు లేదా అల్లం విత్తన భాగాన్ని నాటుకోవాలి.
At the same time, on the both bank of the furrow, on the both bank of the furrow, in Kharif, dribble the seeds of the green gram or Bengal gram or cowpea or French bean or soybean plus sunflower.
అలాగే ఈ కాలువకు రెండు ప్రక్కల ఆ వాలులో రెండు పక్కల కూడా ఖరీఫ్లో అయితే పెసలు లేదా మినుములు లేదా అలసంద లేదా ఫ్రెంచ్ బీన్ లేదా సోయాబీన్ ప్రొద్దుతిరుగుడుతో కలిపి నాటుకోవాలి. ఈ కాలువకు రెండు వాలులు ఉన్నాయి కదా అక్కడ.
Then after harvesting the Kharif pulses in Rabi in October, on the both bank of the furrow, you have to take the seed of the Bengal gram, pea, rajma or other Rabi uh, pulses plus mustard.
ఇక ఈ ఖరీఫ్లో పెట్టుకున్నవి ఇవి పూర్తయిన తర్వాత రబీలో ఈ కాలువకు ఉన్నటువంటి వాలులో శనగలు లేదా బఠానీలు లేదా రాజ్మా లేదా రబీ ఋతువుకు సంబంధించినటువంటి పప్పు ధాన్యాలను ఆవాలతో కలిపి నాటుకోవాలి.
Jeevamrutam treatment, Jeevamrutam spray, insecticide spray, all treatments should be done as in the vegetable crop I have given.
ఇంతకుముందు కాయగూరల పంటల విషయంలో ఏవైతే మనము ఆ జీవామృతాన్ని ఇవ్వడం, జీవామృతం పిచికారీ ఇవన్నీ ఉన్నాయో దానిని అనుసరించాలి.
The leaves of the ginger or turmeric do not want full sunlight, do not want dancing shadow, they want shadow.
అల్లము లేదా పసుపు ఆకులకు పూర్తి సూర్యరశ్మి తీవ్రత పనిచేయదు, అలాగే వచ్చి పోయే ఎండ కూడా పనిచేయదు, వాటికి నీడ కావాలి.
Full sunlight is having the intensity of the solar light eight thousand to twelve thousand foot candle, but the leaves of the turmeric ginger want only three thousand seven hundred to five thousand foot candle. That means they do not want the full sunlight, they do not, do not want the uh, dancing shadow, they want shadow.
పూర్తి ఎండ అంటే సూర్యరశ్మి పూర్తి తీవ్రత అంటే ఎనిమిది వేల ఫుట్ క్యాండిల్స్ నుంచి పన్నెండు వేల ఫుట్ క్యాండిల్స్ వరకు. కానీ ఈ అల్లము మరియు పసుపుకు కావలసింది మూడు వేల ఏడు వందల నుంచి ఐదు వేల ఫుట్ క్యాండిల్స్ మాత్రమే. కాబట్టి వాటికి పూర్తి ఎండ పనికిరాదు, వాటికి నీడ కావాలి.
The regular pigeon pea or drumstick and also the mustard and uh, sunflower will give, will give continuous intensity shadow to the leaves of the turmeric ginger.
మన కందులు లేదా మునగ ఆకులు కానీ, అలాగే ఖరీఫ్లో ప్రొద్దుతిరుగుడు, రబీలో ఆవాలు కానీ ఈ మొక్కల ఆకులతో ఈ పసుపుకు అల్లానికి కావలసినటువంటి నీడ దొరుకుతుంది.
If we will not give available shadow to the leaves of the turmeric ginger, and if the plant will be open sunlight, the photosynthesis is not happen during nine thirty morning or ten thirty morning to three thirty evening. Stomata are closed. So, and, uh, green pigments are not manufactured, chlorophyll absent. As a result, color of the leaves will turn into yellowish color. Ultimately, it is dried and fallen down. To avoid this damage, we have to give available shadow.
ఈ నీడ అనేది లేకుండా ఉంటే ఈ అల్లం కానీ పసుపు కానీ వాటి మీద పూర్తిగా ఎండ సోకినట్లయితే అవి ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం మూడున్నర వరకు కూడా ఆ ఎండకు తట్టుకోలేక వా దానిలో ఈ పత్రరంధ్రాలన్నీ మూసుకుపోతాయి. దీనితో కిరణజన్య సంయోగక్రియ జరగదు. అందువల్ల ఈ పత్ర హరితం తయారు కాదు. అందుకనే ఆకులు పాలిపోయి రాలిపోతాయి. ఈ ఇబ్బంది, ఈ నష్టం జరగకుండా ఉండడానికి మనము ఈ అల్లము మరియు పసుపుకి ఈ ఆకుల నీడలు కలిగే విధంగా ఇలా ఏర్పాటు చేసుకోవాలి.
Near about two hundred farmers came in Vidarbha in September, October from Andhra Pradesh government sent, and they have seen this model in Vidarbha, the miracle result of this model.
Andhra Pradesh ప్రభుత్వం తరఫున ఇక్కడి నుంచి దాదాపు రెండు వందల మంది సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో విదర్భలో క్షేత్ర సందర్శన కార్యక్రమంలో భాగంగా వీటిని ప్రత్యక్షంగా ఈ అద్భుతమైనటువంటి నమూనాను వారు చూడడం జరిగింది.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.